Young hero Kiran Abbavaram తన ప్రతి సినిమా రిలీజ్ సమయంలో వివాదంలో చిక్కుకోవడం పరిపాటిగా మారిపోయింది. కా సినిమా రిలీజ్కు ముందు తనని తొక్కేస్తున్నారంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నోరు జారిన Kiran Abbavaram కే ర్యాంప్ సినిమాతో ఈ నెల పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ నేపథ్యంలో తన సినిమాకి థియేటర్లు దొరకడం లేదు, తమిళ్ హీరో ప్రదీప్ రంగనాథ్కి ఇక్కడ థియేటర్లు దొరుకుతున్నాయంటూ చెప్పుకొచ్చాడు. ప్రదీప్ రంగనాథ్ డ్యూడ్ సినిమాతో త్వరలోనే థియేటర్లలోకి రాబోతున్నాడు. డ్రాగన్ హిట్ తర్వాత అతని క్రేజ్ తెలుగులోనూ భారీగా పెరిగిపోయింది. దాంతో కిరణ్ అబ్బవరంకి డ్యూడ్ నిర్మాత రవిశంకర్ కౌంటర్ ఇస్తున్నారు. భాషతో సంబంధం లేకుండా ఏ సినిమా బాగుంటే ఆ సినిమాకు షోలు మ్యాక్సిమం పెరిగిపోతాయని, ఈ విషయంలో ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని అన్నారు. డూడ్ సినిమాను రిలీజ్కు రెడీ చేసిన ఈ నిర్మాత తన సినిమా కంటే పెద్ద హిట్ సినిమా వస్తే తన సినిమా స్క్రీన్స్ కూడా ఆ హిట్ సినిమానే ఇస్తామని ప్రకటించాడు. దాంతో Kiran Abbavaram ఇరుకున పడ్డాడు. ప్రతి సినిమాకి సింపతి కార్డు వాడడమేంటి అంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఇటీవల చిన్న సినిమాలుగా రిలీజ్ అయి పెద్ద హిట్ అందుకున్న లిటిల్ హార్ట్స్ మూవీని ఉదాహరణగా చూపుతూ కౌంటర్ ఇస్తున్నారు.